దేశాన్ని పట్టి పీడిస్తున్న డ్రగ్స్ జోలికి యువత వెళ్లొద్దని పాపన్నపేట ఎస్ఐ శ్రీనివాస్ గౌడ్ సూచించారు. పోలీస్ శాఖ ఆధ్వర్యంలో గురువారం పాపన్నపేటలో ర్యాలీ చేపట్టారు. ప్రభుత్వ జూనియర్ కళాశాల నుండి గ్రామంలోని హనుమాన్ ఆలయం, అక్కడి నుండి ఠాణా వరకు అధికారులు విద్యార్థులతో కలిసి ఈ ర్యాలీ నిర్వహించారు. డ్రగ్స్ రహిత సమాజంగా ఉండేందుకు కృషి చేస్తామని ఠాణాలో ప్రతిజ్ఞ చేశారు. ఈ సందర్భంగా ఎస్ఐ మాట్లాడుతూ జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు ఈ నెల 20వ తేదీ నుండి 26 వరకు అవగాహన కార్యక్రమాలు నిర్వహించామన్నారు. డ్రగ్స్కు బానిసలుగా మారి పలు కుటుంబాల బతుకులు నాశనం అవుతున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ సతీష్ కుమార్, ఎంపీడీఓ విష్ణువర్ధన్, అధ్యాపకులు సతీష్, సంతోష్, శ్రీనివాస్, నవీన్, ఏఎస్ఐ తుక్కయ్య, పోలీస్ సిబ్బంది ప్రవీణ్, బస్వరాజ్ తదితరులు పాల్గొన్నారు.
నిర్మూలిద్దాం, నిర్మూలిద్దాం, నిర్మూలిద్దాం.
హనుమాన్ టెంపుల్ కాడికి పోలీస్ స్టేషన్ పోయి మనకు బిస్కెట్ ప్యాకెట్ ఇచ్చేసుకున్నాను మళ్ళీ.
ద్రవ్యాలపై.
జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని నేను డ్రగ్స్ రహిత జీవన శైలిని అనుసరిస్తూ నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా ఉండటానికి కృషి చేస్తానని నేను డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
దేశంలో, ప్రపంచంలో ఒక పట్టి ఈ యువతను కానీ మన సమాజాన్ని కానీ పీడిస్తున్న దాంట్లో ఒక ముఖ్యమైనది ఏంటంటే ఈ డ్రగ్స్. ఈ డ్రగ్స్కు యువత బానిసలై వాళ్ళ జీవితాలను చిత్తు చేసుకొని వాళ్ళ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. కావున ఈ డ్రగ్స్ జోలికి పోకుండా వాళ్ళ జీవితాలను వాళ్ళు కాపాడుకుంటూ ఇతరుల గిట్ట ఇట్టి విషయాన్ని డ్రగ్స్ జోలికి పోతే ఎటువంటి పరిమాణాలు ఉంటాయి, ఎటువంటి దుష్ఫలితాలు ఉంటాయని చెప్పేసి అందరికీ వివరించాలని, అందుకని చెప్పేసి మేము ఈ పోలీస్ శాఖ తరపున ఈ నెల 20వ తారీఖు నుంచి 26వ తారీఖు వరకు మా ఎస్పీ గారి ఆదేశానుసారము మేము ఈ డ్రగ్స్ రోజు ప్రతిరోజు ఒక్కొక్క కార్యక్రమాన్ని నిర్వహించి ఈరోజు ఈ డ్రగ్స్ను మనము శాశ్వతంగా నిర్మూలిద్దామని చెప్పేసి మేము ఈరోజు ఈ పాపన్నపేట గ్రామంలో ర్యాలీ తీయడము జరిగింది. కావున యువత దయచేసి డ్రగ్స్ జోలికి పోకుండా ఉండి వారి ఏవైతే గోల్స్ ఉన్నాయో ఆ గోల్స్ను నెరవేర్చుకున్న వరకు ఈ డ్రగ్స్కు అట్రాక్ట్ కావద్దు. ఎల్లప్పుడూ ఇలాంటి డ్రగ్స్కు అట్రాక్ట్ కాకుండా మీరు మీ జీవితాలను మంచిగా చేసుకోవాలని చెప్పేసి నేను కోరుతున్నాను.